లాస్ట్ కొండ స్థావరం పెద్ద శ్రీరాములు ఆ చచ్చిపోతున్నావు ఈ రావుల సామ్రాజ్యంలో మచ్చిపోచలేదు నీ రావణ సామ్రాజ్యాన్ని అంతం చేయడానికి కంకణం కట్టుకొచ్చిన పదము సింహం రావుడు అయినా నువ్వు నన్నేం చేస్తావురా నీలాంటి సింహంలే ఇవి ఎలా పండించాలో నాగు బాగతల్సా ఏయ్ ఎవడి తల రాత ఎలా ఉంటుందో బైనున్న దేవుడు రాసే ఉంటాడు రాతో రాసేది అక్కడ చేతో కీసేది అక్కడ దాన్ని నిలబెట్టుకునే దమ్ముండేది ఇక్కడ ఏంటి ఆయన నువ్వు నన్నేం చేస్తావ్రా రే ఏసిపే నా గురించి నీకు పూర్తిగా తెలియదు వెళ్ళిపో ఎదిరించిన మనగాడు ఇంత వర్కో ఇక బతికి బట్టా కట్టలేదు చరితను ఎప్పుడు సృష్టించేవాడు చెప్పి రారుండ తమ్ముళ్ళు పడతాడు నిలబడతాడు కడతాడు ఎర్తను సృష్టించే తిరిగి వెళ్తాడు నాది కాదనుకుంటేనే నీ కొడుకు నా రోజు అలా కొట్టానంటే ఒక్కసారి ఒకే ఒక్కసారి ఈ ఊరు నాది ఈ జనం వాళ్ళు వాళ్ళ సమస్య నాది అనుకోని కొడితే నీ అబ్బ పది తరాలు ఎత్తినా నీ వంశంలో మగ బిడ్డ పుట్టాలంటేనే భయపడతాడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని బ్రతుకు అంత పోటుగాడు అమ్మా పోటుగా వేటుగా నా గురించి నీ కొడుకు చెప్పలేదా నా సర్వీసులో నీలాంటి పోలీస్ ఆఫీసులు ఎంత మందమూసారో రాచకొండ ఇప్పటిదాకా చెయ్యి ఆశయం కోసమే వాడాను అవసరం కోసం వాడితే ఎలా ఉంటుందో తెలుసా అసలు అవి ఎందుకు వచ్చావో చెప్పు పేద ప్రజలపై నువ్వు చేస్తున్న దౌర్జన్యాన్ని ఆపాలి అబ్బా ఆపకపోతే నేను నిలబెట్టా ఈ నేల మీద ఒట్టు నన్ను తాకుతున్న ఈ మీద గాలిమెదట్టు నన్ను కన్న నా తల్లి మీద ఒట్టు నన్ను నమ్ముకున్న ఈ ప్రజల మీద ఒట్టు సృష్టించే తిరిగి వెళ్తా బలమా నీదే పంది బలిస్తే ఏనుగ వదుర వెర్రి మేము చెప్పినట్టు చేతానికి నీకు ఎంత కావాలో చెప్పు లేదంటే మా చేతు నేను ఏదైనా చాలా స్పీడ్గా నేర్చుకుంటాను నాకొక మంచి చూపించు నేర్చుకుంటాను నాలో తప్పు చూపించు సరిదిద్దుకుంటాను కానీ చావు చావు చూపించొద్దు ఒక్కసారి కళతో చూసిన చవు గుండెల్లోంచి ఎక్కడి కానీ తలక్కనికి వెళితే ఆ చేతికో కత్తి ఆ కత్తుకుని ఇలాంటి వాడు దొరికితే నీ అప్పస్తే కుట్లెంచుకోవడానికి ఒక్క కూడా దొరకదు అబ్బా గుర్తు పెట్టుకో రే మా కాళ్ళ కింద బతకటానికి మా కాళ్ళుంది మీ బ్రతుకులో మా కాళ్ళ కింద చెప్పులు తమ్ము పట్టుకునే కత్తిలో ఉండదురా అది రథంలో ఉండాలి మర్యాదగా పేదవాళ్ళ దగ్గర కాజేసిన పొలం తాలూకా దస్తావేజ్లు తిరిగి వాళ్ళే వాళ్ళకి ఇచ్చేసే లేదంటే ఎంత జల్లో చెప్పకూడ తినాల్సి వస్తుంది రే కొడుకు అరెస్ట్ చేసి నువ్వు చాలా తప్పు చేశావు తీసుకెళ్ళు రే రాచ నీ బంగారు కొండకి ఒకసారి ఇచ్చా మళ్ళీ వాడికి చేతనైతే వాడి కోపుకున్న రోజు రమ్మను అది పది రోజులైనా సరే పది గంటలైనా సరే పది వారాలైనా సరే పది సెకండ్లైనా సరే గంట ముందు ఫోన్ చేయి నే ఇంటి ముందు మంచం వేసుకొని కూర్చుంటా దమ్ముంటే రమ్మండి రావడం బెదిరిస్తున్నావా కాదురా హెచ్చరిస్తున్నాను హెచ్చరించడమే కానీ తెగించే ముందు ఆలోచిస్తానేమో కానీ తెగించాక తలలు తెంచుకుపోవడమే అది తల తెంచుకునే వంశం కాదురా పొడ కొట్టే వంశం ఈ అబ్బా అసలు తగ్గేదే లేదు ఈ క్షణమే నిన్ను అరెస్ట్ చేసి ఊస్సలు లెక్క పెట్టేస్తాను నడువున కొడక ఎదిరించి మా అయితే నేను రెడీ ఎక్కడ కొట్టుకుందాం ఊరు బయట కొట్టుకుందామా ధర్మ యుద్ధానికి నేను రెడీ అసలే కర్రబట్టక చాలా రోజులు అవుతుంది రాని రా చూసుకుందాం